రాజా విజయేంద్రవర్మ తన పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారో లేదో తెలుసుకోవాలని ఒకరోజు తన రాజ్యంలో పర్యటిస్తున్నాడు.
పొలంలో పనిచేసుకుంటున్న ఒక రైతును తను చూశాడు.
ఒక రైతుని
నువ్వు సంపాదించేదానితో సంతోషంగా ఉన్నావా?
అని రాజుగారు అడిగాడు.
అతను సంతోషంగా,
ఉన్నాను మహారాజా. నేను రోజుకి సంపాదించే రూపాయిలో 25 పైసలు తింటాను. 25 పైసలు అప్పుగా ఇస్తాను. మరో 25 పైసలు రుణం చెల్లిస్తాను. మిగిలిన 25 పైసలు పడేస్తాను
అని సమాధానమిచ్చాడు రైతు.
అప్పుడు మహారాజు,
అయినా నువ్వు సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు?
అని అడిగాడు. అప్పుడు రైతు ఇలా సమాధానమిచ్చారు.
మహారాజా, నా మొదటి 25 పైసలు నా కుటుంబ సభ్యుల ఆహారానికి, మరొక 25 పైసలు నా పిల్లలపై ఖర్చు చేస్తాను. కాబట్టి అది నా భవిష్యత్తుకు భీమా లాంటిది. మరో 25 పైసలు నా తల్లిదండ్రులపై ఖర్చు చేస్తాను. వారి రుణం తీర్చుకుంటాను. తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం కంటే సంతోషం ఏముంటుంది? చివరి 25 పైసలు నేను బీదవారికి సాయం చేస్తాను.
రైతు చెప్పినదంతా విని రాజు సంతోషించాడు.
అతనికి ఒక బంగారు నాణెమిచ్చి ఇలా అన్నాడు.
నా మొహం 100 సార్లు చూసే వరకు ఈ విషయం ఎవ్వరితోనూ చెప్పొద్దు
అని చెప్పి మహారాజు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. రైతు చెప్పిన చిక్కు ప్రశ్నను రాజు తన దర్బారులో వారి ముందు ఉంచాడు. జవాబు చెప్పిన వారికి మంచి బహుమతిస్తానని చెప్పాడు. ఒక తెలివైన అధికారికి రాజు ఒక ఊరికి వెళ్ళి అక్కడి రైతుని కలిసిన విషయం గ్రహించాడు. వెంటనే రైతు దగ్గరికి బయల్దేరాడు.
జరిగిన విషయమంతా రైతు దగ్గర అడిగి తెలుసుకున్నాడు. ఆ రైతు చెప్పినదంతా విని మంత్రి ఆ రైతుకు బంగారు నాణాల మూట ఇచ్చి దర్బారుకు బయలుదేరుతాడు.
మర్నాడు ఉదయం రైతు దర్బారుకు వచ్చాడు.
మహారాజా, ఈ రోజు మిమ్మల్ని చూసినందుకు చాలా సంతోషంగా ఉంది మహారాజా.
ఆ తెలివైన అధికారి మహారాజు వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పాడు.
అది విన్న మహారాజు కోపంగా ఊగిపోతూ రైతుతో ఇలా అన్నాడు.
నీకెంత ధైర్యం! నా మొహం 100 సార్లు చూసిన తర్వాత గాని జవాబు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పాగా
అని అన్నాడు.
అప్పుడు రైతు,
మహారాజా, మీ మాటలు నేను జవదాటలేదు. ఈ అధికారిగారు నాకు 100 నాణాలు ఉన్న మూటను ఇచ్చారు. నాణాలపై మీ బొమ్మ ముద్రించి ఉంది. కాబట్టి నేను మీ మొహం 100 సార్లు చూశాను. కాబట్టి మీ మొహం 100 సార్లు చూసిన తరువాతగాని నేను ఈ అధికారికి చెప్పలేదు
అని సమాధానమిచ్చాడు రైతు. ఇది విన్న మహారాజు
రైతును, అధికారిని సత్కరించారు.